నమస్కారం, జై సేవాలాల్. నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ కన్వీనర్ని మాట్లాడుతూ ఉన్నాను. ఏదైతే నిన్న 28 చలో సెప్టెంబర్ మానుకోట విజయవంతం చేసినటువంటి వివిధ తండాలు, మండలాలు, పట్టణాల నుంచి, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మా లంబాడా బంజారా మిత్రులకి, ఉద్యోగులకి, మహిళలకి, కళాకారులకి, మీడియా మిత్రులకి, విద్యార్థులకి పేరు పేరున మా లంబాడీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి మానుకోట నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యమైనది ఏదైతే సుదూర ప్రాంతాల నుంచి అనుకుంటే ఇటు పాకాల కొత్తగూడ, కే సముద్రము, గంగారము, గూడూరు, జడ్చర్ల, పరిగి, వనపర్తి, కరీంనగరు, మంచిర్యాలు, ఇటు చూస్తే ములుగు, ఖమ్మం, వరంగల్, ఇటు చూస్తూ ఉంటే చాలా సుదూర రాష్ట్ర నలుమూల నుంచి చాలామంది జాతిపైన జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలను అడ్డుకట్ట వేయడానికి, లంబాడీల యొక్క ఐక్యతను చాటి చెప్పడానికి మానుకోట ఇచ్చిన పిలుపు మేరకు వారు సద్ది మూట కట్టుకొని తండోపతండాలుగా వచ్చి ఈ సభను విజయవంతం చేసి మీడియా సమాజానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఇంటెలిజెన్స్ వర్గాలకి ఒక మంచి సందేశం ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద సభ నిర్వహించినందుకు తప్పకుండా కొన్ని ఆటుపోట్లు, లోటుపాట్లు జరుగుతూ ఉంటాయి. మరి ఏదైతే సభాధ్యక్షత వహించినటువంటి మా చైర్మన్ గారు డాక్టర్ జగదీష్ గారు, మరి అదేవిధంగా కన్వీనర్లు 16 సంఘాలు కలిసి, అంటే ఈ జాతిలో ఒక మంచి సందేశము, జాతిలో ఉన్నటువంటి మానుకోటలో ఉన్నటువంటి 16 సంఘాలు కలిసి ఏకతాటిపై వచ్చి ఈరోజు ఒక జాతి ఐక్యతను చాటే ప్రయత్నం మాత్రం మేము చేయగలిగాము. దానిలో మీరందరూ వచ్చి రాష్ట్ర నలుమూల నుంచి విజయవంతం చేయడానికి, ఐక్యత చాటడానికి సహకరించినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇందులో జరిగినటువంటి చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి కూడా మేము మా ఏదైతే సమావేశంలో బయటకు వచ్చిన దాన్ని కూడా మేము చింతిస్తూ ఉన్నాము. చాలా సుదూర ప్రాంతాల నుంచి కొందరైతే 500-500 మందిని కూడా తరలించి డీసీఎంలు, వ్యాన్లు, బస్సులు వేసుకొని వచ్చారు. వారిని కూడా ఈ సభ యొక్క ఏదైతే వాతావరణ పరిస్థితులు, అదేవిధంగా వర్షాభావ పరిస్థితులు, సమయాభావ పరిస్థితుల వల్ల కొంత లోటుపాటు జరిగిన విషయం వాస్తవమే. దాన్ని కూడా కొంతమంది మా దృష్టికి తీసుకొచ్చారు. వారు కూడా జాతి కోసం జరిగింది తప్ప ఇది ఎవరో ఇండివిజువల్ లీడర్ మైలేజ్ కోసమో లేదంటే రాజకీయాల కోసం జరగలేదు. కాబట్టి ఇది మన అందరి సభగా భావించి ఏదైనా మా ద్వారా, మా కమిటీ ద్వారా ఏదైనా మీ ఇబ్బందులు కలిగి ఉంటే తప్పకుండా పెద్ద మనసు చేసుకొని మా మానుకోట కమిటీ సభ్యులను క్షమిస్తారని, జాతి కోసం మీరు వచ్చినందుకు మీ పెద్ద హృదయాన్ని మేము అంగీకరిస్తూ మీకు జరిగినటువంటి ఏదైతే లోటుపాట్లకు, మీకు జరిగినటువంటి చిన్న చిన్న అవమానాలు కూడా అనుకోవచ్చు, కానీ దాన్ని తప్పకుండా మమ్మల్ని మన్నిస్తారని చెప్పేసి సభాముఖంగా చేతులు జోడించేసి మిమ్మల్ని మన్నించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మరి ఈ సమావేశం యొక్క మానుకోట చలో మానుకోట యొక్క తీర్మానాలను కూడా మా కమిటీ ఈరోజు 4 తీర్మానాలను ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి బిడ్డలకు కూడా ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రం ప్రతి మూల నుంచి మానుకోట గడ్డను చూసినటువంటి పరిస్థితులు, మరి మానుకోట గడ్డలో జరిగినటువంటి మీటింగ్ యొక్క అవుట్పుట్ ఏంటిది, తీర్మానాలు ఏంటి, భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది కూడా ఇవ్వవలసిన బాధ్యత కమిటీ సభ్యులకు ఉంది. కాబట్టి ఏదైతే రాబోయే రోజుల్లో భావ సారూప్యత ఉన్నటువంటి నాయకులను కావచ్చు, అటువంటి జాతి కోసం కలిసి వచ్చే సంఘాలను కలుపుకొని రాబోయే రోజుల్లో రాష్ట్ర నలుమూలల్లో జాతిపైన జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలను అడ్డుకట్ట వేసే విధంగా, జాతిపై జరుగుతున్నటువంటి ఈ కుట్రలను అడ్డుకట్ట వేసే విధంగా తప్పకుండా మనము కలిసికట్టుగా ముందుకెళ్లాలని చెప్పి, ఐక్యంగా ముందుకెళ్లాలని చెప్పి మానుకోట జేఏసీ తీర్మానం చేసింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఈ అమాయక గిరిజన మధ్య చిచ్చు జరుగుతున్న దాన్ని వెంటనే వారు చొరవ తీసుకొని ఇరు వర్గాలను కూర్చోబెట్టేసి వారి యొక్క సమస్యలను మీరు ధైర్యంగా ఇవ్వగలిగితే తప్పకుండా ఇటువంటి రోడ్లు ఎక్కడము, కొట్టుకోవడము, తిట్టుకోవడం అనేది ఒక అడ్డుకట్ట వేసే అవకాశం ఉందని మేధావి వర్గము సూచించడం జరిగింది. మరి అదేవిధంగా సుప్రీంకోర్టులో ఏదైతే లంబాడీలను తీసివేయాలని సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ని లంబాడీ బిడ్డలు సుప్రీంకోర్టు స్థాయిలోనే న్యాయ పోరాటం చేయాలి, అది కూడా శాంతియుతంగా మనము సేవాలాల్ మహారాజ్ ఇచ్చినటువంటి మాటలోనే నడవాలని చెప్పేసి కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మన జాతిపై జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలను అడ్డుకట్ట వేయాలి. మరి దాంతోపాటుగా న్యాయ పోరాటం చేస్తూనే రాష్ట్రంలో లంబాడీలను దోషులుగా చిత్రీకరిస్తూ లంబాడీల పైన ఒక దుష్ప్రచారం చేస్తున్న దానికి మన ఆత్మగౌరవాన్ని, మన మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతుంది కాబట్టి దానిని చాటి చెప్పుకోవడానికి ఆత్మగౌరవ సభలు అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో ఎవరిది వారుగా చేస్తూనే రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల కమిటీలు, బాధ్యులు అందరినీ తీసుకొని కమిటీ జేఏసీలను కలుపుకొని రాష్ట్ర స్థాయిలో లంబాడీల సింహ గర్జనను కూడా ఒక ఏర్పాటు చేయాలని కూడా మా మానుకోట కమిటీ తీర్మానం చేసిందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరోమారు ఉద్యమాభివందనాలు చేస్తూ, జై సేవాలాల్, జై లంబాడా, జై బంజారా, జై భారత్, జై భీమ్.